ఏందో ఏమోనోళ్ళ brs పార్టీల లుకలుకలైతే బాగానే వినబడుతున్నాయి. మరి ఎందుకోసానికో ఏందో తెలియదు కానీ కవితక్క మాత్రం కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నదట కేటీ రామారావు సార్కు, అటు పక్కన kcr సార్కు. brs పార్టీ నాయకులు కూడా మల్ల గుల్లాలు పడుతున్నారట, తల మునకలు అవుతున్నారట కవితక్క ముచ్చట్లల్లా ఏం చేయాలో అర్థం కాక. మరి కవితక్క మళ్ళీ ఏమయ్యా ఏందా కథ, kcr సార్ ఏమన్నా అన్నాడా అనే డౌట్ అనుమానం మీకు వచ్చింది కదా, నాకు సుతం వచ్చింది. ఆ డౌట్ ఏందో పూరాగా క్లియర్ చేసుకుందాం పాండ్రి. తెలంగాణ రాజకీయాలు రోజు రోజుకు చాలా ఆసక్తికరంగా రసవత్తరంగా మారుతున్నాయి అయ్యా. కవితక్క ఉత్తరం ఎప్పుడైతే రాసిందో అక్కడ స్టార్ట్ అయినటువంటి గొల్లెం సప్పుడు అనేక పరిణామాలకైతే దారి తీస్తున్నది. ఇక ఇద్దరు బిడ్డల మధ్య లొల్లులు, పంచాయతీలు, జోడాలు, పదవుల చిచ్చులు రావద్దని చెప్పి kcr సార్ కూడా చాలా వ్యూహాత్మకంగా ఆలోచన చేస్తున్నాడట. ఇక కవితక్క ktr సార్ పైన, హరీష్ రావు సార్ పైన, సంతోషం సార్ పైన పరోక్షంగా దయ్యాలు ఉన్నాయి అనుకుంటా మాట్లాడిన మాటలు ఎంత సోషల్ మీడియాలో ఆ టాపిక్ ఏందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఇటువంటి పరిణామాలను అన్నింటినీ సీరియస్ గా తీసుకున్నాడు అయ్యా kcr సారు. ఇక ఈ పంచాయతీ దగ్గర దగ్గర 10 రోజులైనా సుతం ఇప్పటి వరకు కవితక్కను kcr సార్ పిలుచుడు గాని ఫోన్లో మాట్లాడుడు గాని చేయలేదట. ఇక ఇంకో పక్కన కవితక్క కొత్త పార్టీ పెడుతుందని జాగృతి ఆఫీస్ అందుకే ఓపెన్ చేసిననే పుకార్లు కూడా గట్టిగానే షికార్లు చేస్తున్నాయి సోషల్ మీడియాలో. ఇక సరే పత్తానికైతే ktr సారు గత 5 రోజుల సందైతే అమెరికాలోనే ఉన్నాడు. 10వ తారీఖున హైదరాబాద్కు వచ్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. అయితే kcr సారు 11వ తారీఖున కాళేశ్వరం ఈశారణకు పోతున్నాడట. దీంతోనే 10న హైదరాబాద్కు వచ్చేటట్టు ktr సారు బగ్గనే ప్రణాళికలను రెడీ చేసుకున్నాడట. ఇక ఈ ముచ్చట్లలోనే నిన్నట్లా కవితక్క కూడా ధర్నా చేయబట్టే ఇందిరా పార్కు దగ్గర మా నాయనకు నోటీసులు ఎట్లిస్తారని. ఇక ప్రస్తుతానికైతే ఈ అన్నిటికీ గొల్లెన్ సప్పుళ్ళు మాత్రం ktr సార్ అమెరికా టూరు పురాగా చేసుకుని హైదరాబాద్కి వచ్చిన తర్వాతనే అన్నిటికీ చెక్కు పడుతుందని అంటున్నారు అయ్యా. ఇంకో పక్కన కవితక్క ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని ఉత్తరాలు రాసినా ఏమన్నా సుతం ఎవ్వరు రియాక్ట్ కావద్దని అటు brs పార్టీ నాయకులకు ఇటు పక్కన ktr సార్ కూడా పర్సనల్ గా చెప్పిండట kcr సారు. ఏదేమైనా రాజకీయాలలో ఇప్పుడు కవితక్క రాసిన ఉత్తరంతోని కొత్త రాజకీయము brs పార్టీల కల్వకుంట్ల ఫ్యామిలీల స్టార్ట్ అయిందని అంటున్నారయ్యా ఈ ముచ్చటెరకైనా ప్రతి ఒక్కరు.